ఏం చేస్తున్నావు?
హాయ్ ఫ్రెండ్స్, నేనా ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ ఏం తెలుసా? చపాతి చపాతి అండ్ ఆలుగడ్డ బెండకాయ ఫ్రై.
ఫ్రై.
ఆలుగడ్డ బెండకాయ ఫ్రై ఎలా చేసుకుందామో రండి చేసుకుందాం రండి చూపిస్తాను.
టేస్టీ టేస్టీయా? అబ్బా, Okay okay.
Tasty tasty spicy spicy. First కొంచెం నూనె పోద్దాం, కొంచెం నూనె పోసుకుందాము.
కొంచెం. ఓకే.
పోసుకొని ఫస్ట్ బెండకాయ ఫ్రై చేసుకుందాం లైట్గా.
భేండి.
వేయండి
ఓకే.
కొంచెం ఉప్పు వేసి
ఉప్పు, పింక్ సాల్ట్.
కొంచెం లైట్గా ఫ్రై చేసుకుందాం. ఇది నూనెలో ఫ్రై అయితేనే మంచిగా ఉంటుంది
ఆహా. బెండకాయ.
బెండకాయ.
ఇది
ఇది జిగురు పోయేదాకా కొంచెం ఫ్రై చేసుకుందాము.
ఓకే.
ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకుందాం.
తీసేయాల పక్కకు.
అంత పోయే వరకు ఫ్రై చేసుకుంది.
ఓకే.
నెక్స్ట్ ఆలుగడ్డ,
ఆలు.
ఆలుగడ్డ కూడా జర్ర కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. కొంచెం ఉప్పు, దీన్ని మట్టి కొంచెం ఉప్పు వేయండి, తర్వాత చూద్దాం.
ఓకే ఓకే. అందులో కొంచెం ఇందులో కొంచెం ఎక్కువైపోతుందా?
ఏం కాదు, ఇక వేయాల్సిన అవసరం తక్కువ ఉంటే వేసుకోవచ్చు.
ఆహా. ఓకే.
కొంచెం కొంచెం వేస్తున్నా దీనికి పట్టేటట్టు. ఇది ఇక మంచిగా దూరగా వచ్చే వరకు, జర గోల్డ్ కలర్ వచ్చే వరకు వేసుకోండి.
రైట్.
సిమ్ పెడదాం. మూత పెడితే జల్దీ మగ్గుతాయి. మూత పెడదాం. కలర్ వచ్చినాయా చూద్దాం. కలర్ వచ్చినాయి చూడండి.
ఓఫ్, మంచి కలర్ వచ్చింది.
జర్ర కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసేసుకుందాం పక్కకు.
మ్మ్. ఓకే.
జర్ర కొంచెం ఉడుకుతాయి, ఫిఫ్టీ పర్సెంట్ ఉడుకుతాయి. వరకు ఫ్రై చేసుకోండి.
ఓకే.
ఇక కొంచెం ఉడికింది కదా, ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది, తీసేసుకుందాం.
మ్మ్.
తీసుకొని పక్కకి వేసుకుందాం. రొట్టె ఎంబడి చాలా బాగుంటుందండి, చేసుకోండి, ఇలా చేసుకొని తినండి.
ఓహో, సూపర్.
ఇది అయిపోయింది కదా. దీంట్లో కొంచెం జీలకర్ర వేద్దాం.
జీలకర్ర.
కొంచెం జీలకర్ర వేసి వేసినాక కొంచెం ఇట్లా ఇట్లా అన్నాక ఉల్లిగడ్డలు, ఒక ఉల్లిగడ్డ,
మ్మ్. ఓకే.
పచ్చిమిరపకాయలు ఒక రెండు సన్నగా తరుపుకున్నాం పచ్చిమిరపకాయలు.
ఓకే.
ఇవి మంచిగా జర ఫ్రై కావాలి దోరగా. ఇవి రెండిట్లలో ఉప్పు వేసినాం కదా మనము.
అవును.
తర్వాత దీంట్లో కొంచెం వేసేద్దాం. ఇప్పుడు దీని దగ్గర దీని దగ్గర వేసినాం కదా, చూసి వేసుకోండి. నేను కూడా కొంచెమే వేస్తున్నా, చిట్కడు చిట్కడు మస్తు అయిపోతుంది. ఇది ఫ్రై చేసేటప్పుడు వేసిన, ఇది ఫ్రై చేసేటప్పుడు ఉల్లిగడ్డలు ఫ్రై చేసేటప్పుడు వేసిన. కొంచెం దూరగా వేయించినాక కొంచెం ఇంగువ వేద్దాం,
ఓకే.
కొంచెం ఇంగువ వేసుకొని కొంచెం పసుపు,
ఓకే.
పసుపు ఒక స్పూన్ కారం,
కారం
ధనియాల పొడి ఒక స్పూన్, ధనియాల రెండు, ఇది ఇది చిన్న స్పూన్ కాబట్టి ఒక స్పూన్ కారం,
చిన్న స్పూన్ ఒకటి చిన్న స్పూన్.
కొంచెమే చాలు, ఫ్రై ఉంది కదా. స్పైసీ మీ తగ్గట్టు వేసుకోండి మీరు. పచ్చిమిరపకాయలు ఉన్నాయి, కారం ఉంది కదా, వేసుకొని ఇక ఇది కచ్చపక్క దంచిన ఎల్లిగడ్డలండి, ఎల్లిగడ్డలు వేయాలి దంచి, దగ్గర సన్నగా తరుక్కోండి. ఇక మంచిగా ఎల్లిగడ్డలు వేయాలి.
ఓ
వేసి ఫ్రై చేసినాక ఇవి ఇందులో వేసేద్దాం. ఈ ఆలుగడ్డ బెండకాయ ఇందులో వేసేద్దాం.
ఓకే.
బెండ ఎల్లిగడ్డ ఎక్కువ ఫ్రై కానియద్దండి, టేస్ట్ పోతుంది. ఇట్లా వేయంగానే, లేకపోతే ఇవి వేసినాకనైనా వేసుకోవచ్చు, అట్లా కూడా వేసుకోవచ్చు. మీదికి ఎల్లిగడ్డ వేయంగానే ఎంబడే ఇది చేయాలి.
కలర్ఫుల్.
బెండకాయ ఫ్రై కొంచెం ఓల్ గరం మసాలా వేసుకో, అదే Home made కొంచెం టేస్ట్ ఉంటుంది.
ఓకే, హోమ్ మేడా? okay.
ఇది సిమ్లో పెట్టేద్దాం, మంచిగా అవుతుంది ఫ్రై. కొంచెంసేపు సిమ్లో పెట్టి దమ్ము మీద పెడితే ఉడికిపోతుంది. అది ఇది రెండు కలిపి ఉడికిపోతాయి. మంచిగా రొట్టె ఎంబడి తినాలి. హోటల్ స్టైల్ అండి ఇది, హోటల్ స్టైల్లో బెండకాయ ఆలు బెండి హోటల్ స్టైల్.
ఓకే,
చపాతీ ఎంబడి తినాలి,
బాగుంటుందా?
బాగుంటుంది, సూపర్ ఉంటుంది. మూత పెట్టేద్దాం, జస్ట్ సిమ్ములా మూత పెట్టేస్తే ఉడికిపోతుంది. అయిపోయింది.
అయిపోయిందా?
సిమ్లో పెట్టే వరకు ఉడికిపోయింది మొత్తానికి, మంచిగా ఆలుగడ్డ మొత్తం ఉడికిపోయింది.
ఓ వెరీ నైస్, వెరీ నైస్. అబ్బా భలే కలర్ఫుల్.
ఇది కలర్ ఫుల్గా వచ్చింది. నేను పావు కేజీ బెండకాయ తీసుకున్నా, ఒక రెండు ఆలుగడ్డలు తీసుకున్నా క్వాంటిటీ.
ఓకే
ఇక మీకు ఎంత, మీరు ఎంతమంది ఉన్నారో తెలియదు, అంత అంత క్వాంటిటీ చేసుకోండి. ఇగోండి ఉడికిపోయింది ఆలుగడ్డ మొత్తం చిన్నగా ఉడికిపోయింది.
ఓకే, మంచి కలర్ వచ్చి
కొత్తిమీర వేసి ఏదో ఉడికిపోయింది ఆలుగడ్డ.
కొత్తిమీర తినడమేనా?
తిందాం.
ఓ very nice, super.
ఉప్పు వేసినా కదా ఆల్రెడీ, ఉప్పు వేసేసిన.
ఉమ్.
ఇందులో వేయించేటప్పుడు వేయించిన, ఇది ఆలుగడ్డ వేయించేటప్పుడు, మళ్ళీ ఉల్లిగడ్డ వేయించేటప్పుడు వేయించేసిన, దేన్ని దానికే
సరిపోయింది.
సరిపోయింది, అయిపోయింది. తిందాం ఇక. స్టవ్ కట్టేసి రెడీ.
రెడీయా? ఓహో, ఏమేం ఏమేమిది?
ఇక రెడీ అయిపోయింది. వేడి వేడి రొట్టెలు, పుల్కలండి, రొట్టెలు, వేడి వేడి రొట్టెలు, ఆలుగడ్డ బెండకాయ,
ఆ, ఓకే. పుల్కా. ఆ, ఆలు బెండకాయ.
ఆలు బెండకాయ.
ఓకే.
చూద్దాం.
ఉఫ్, వెరీ నైస్.
ఇదండి
ఆలు భేండి చాలా బాగుందండి, కలర్ఫుల్.
కలర్ అయితే సూపర్ ఉంది. బ్రేక్ఫాస్ట్ అయితే మాది ఇదండి ఈరోజు.
ఉమ్.
ఇదండి
భేండి, ఆలు భేండి.
ఆలు బెండి ఫ్రై.
ఉమ్. ఆలు భేండి ఫ్రై. ఓఫో, చాలా బాగా ఉడికింది.
ఇక ఆలుగడ్డ కూడా ఎంత మంచిగా ఉడికిపోయింది ఉడికిపోయింది. నూనెలో ఫ్రై అయితే చాలా మంచిగా ఉడుకుతుంది.
ఉమ్.
ఇక ఇట్లా తినాలండి.
ఓహ్, ఎట్లా? ఓ, వెరీ నైస్, సూపర్. వేడియా? ఆ, వేడి బాగుందా? చాలా వేడినట్టుంది. మీరు కూడా చేసుకొని తినండి, తిని కామెంట్ పెట్టండి.
చాలా వేడిగా ఉంది. హోటల్ స్టైల్ లాగా ఉంది. హోటల్ స్టైల్ ఇట్లనే వండుతారండి.
ఆ,
మీరు ట్రై చేయండి ఇట్లా బెండకాయ ఫ్రై సూపర్ ఉంటుంది.
ఓకే
చేసుకొని తిని కామెంట్ పెట్టండి ఎట్లుందో.
ఓకే.
ఇట్లా ఒకసారి చేయండి బెండకాయ ఫ్రై. నేను కూడా ఒక హోటల్లో పోతే చేసి తిన్నా, ఇట్లా తిన్నా కాబట్టి చేసిన.
ఆ,
ఏమేమి వేసిర్రు అని చూస్తే చూసినాను, ఇంగ్రీడియంట్స్ అన్నీ చూస్తే టేస్ట్ చూస్తే తెలుస్తుంది కదా మనకు, అందుకే నేను కూడా చేసిన అట్లా. సూపర్ ఉందండి.
ఓకే, బాయ్.
చేసుకొని తినండి ఒకసారి, తిని కామెంట్ పెట్టండి. బాయ్.